పిన్ని ఇంతలా కంగారు పడడం ఎప్పుడూ చూడలేదే అని కౌశికి కూడా అనుకుంటూ ఉంటే దాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు. వైజయంతి హమ్మయ్య అనుకుంటూ పైకి రాగానే వైజయంతి అని సుధాకర్ పిలుస్తూ ఉండటంతో కొంపతీసి అక్కడ నేను ఫోటో కాల్ చేసింది ఈయన చూసేశారా ఏంటి అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు వైజయంతి, నువ్వు శ్రీవల్లితో నడుచుకునే పద్ధతి అస్సలు బాగోలేదు. శ్రీవల్లిని నువ్వు కూతురిగా అంగీకరించి కొంచెం ప్రేమగా మాట్లాడుతూ ఉండు. నీ పద్ధతి నాకేమీ నచ్చటం లేదు అని సుధాకర్ అంటే, అది నా కూతురు కాదు నీ కూతురు అని వైజయంతి మనసులో అనుకుంటూ, నేను ఆ శ్రీవల్లిని చేరదీస్తే నువ్వు ఆ కేదార్ గారిని చేరతీస్తావా? నేనేమి ఎలాంటి తప్పు చేయలేదు. నేను అసలు సిసలు చిత్తూరి ఆడబిడ్డని. అసలు తప్పు చేయటం మా వంశంలోనే లేదు. మాది ఎలాంటి వంశమో నీకేం తెలుసు? ఏదో ఒకరోజు నీకు నిజాలన్నీ తెలుస్తాయి. అప్పుడు నువ్వే గుండె ఆగి పెనిమిటివిలే. నేను నోరు తెరిచి అలాంటి మాటలు మాట్లాడకూడదు అని వైజయంతి అంటే వెంటనే సుధాకర్ వైజయంతి చెంప పగలగొడతాడు. అసలు నీకు బుద్ధి అనేదే రాదా? నువ్వు మారవా? ఎలా పుట్టావే నువ్వు అంటూ సుధాకర్ చీకొట్టి వెళ్తాడు. సచ్చినోడా, అది నీ కూతురే. నీ చేతులు విరిగిపోను పాడైపోను. నువ్వు తప్పు చేసి నాపైన నిందలు వేస్తున్నావా? అబ్బోడి కోసం నేను ఇవన్నీ భరిస్తూ ఉన్నాను. చెప్తాను, మీ అందరి సంగతి చెప్తానని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. మాయదారి సంత మాయదారి సంత, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరేవన్నీ గబ్బు సందులు అంటూ వైజయంతి ఏడుస్తూ గదిలోకి వెళ్ళి, అమ్మో ఇంకాసేపు అక్కడే ఉంటే నా గుండె ఆగిపోయి ఉండేది. ఈయనొకడు నన్ను కొడితే గానీ ఈయనకి తెల్లవారదు. అమ్మో ఏదో ఒకటి చేసి ఈరోజైతే వాళ్ళు ఆ ఫోటోని చూడకుండా చేశాను. ఇంతకీ శ్రీవల్లి దగ్గర తీసుకున్న ఆ సుహాసిని ఫోటో నేను జాగ్రత్తగా పెట్టుకున్నానో లేదో చూసుకోవాలి. రోజు రోజుకి ఈ శ్రీవల్లి ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నాకు బీపీ అంతకంతా పెరిగిపోతూ ఉంది అని టాబ్లెట్ వేసుకొని సుహాసిని ఫోటోని చూస్తూ ఉంటుంది. అమ్మయ్య సేఫ్గానే ఉంది అని కబ్బోర్డ్లో పెట్టేసి తిరిగి చూడగానే అక్కడ నిషి ఉండటంతో, ఏందమ్మి నన్ను చంపేస్తావా అని వైజయంతి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, 25 ఏండ్ల శ్రీవల్లి నువ్వు చేసిన తప్పు రూపంలో తిరిగి వచ్చిందని తెలిసినప్పుడే మిమ్మల్ని చంపేద్దాం అనుకున్నానని నిషి అనడంతో, అమ్మో ఈ అమ్మి నాకంటే దారుణంగా ఉందే, ఎందుకైనా మంచిది ఈ అమ్మికి దూరంగా ఉండాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటత్తయ్య, కేదార్కి తోబుట్టు ఉందని నాకు నిజం తెలిసిన మరుక్షణం నేను చాలా షాక్ అయ్యాను. మీరు షాక్ ఏమీ అవ్వలేదు, ఏదో నిజం తెలియలేదన్నట్లుగా కంగారు పడడం మాత్రమే నేను గమనించాను. ఇంతకీ మీరు ఆ ఫోటో పేపర్ ఎందుకు కాల్ చేశారు? నిజం చెప్పండి, ఏం దాస్తున్నారు మీరు అని నిషి నిలదీస్తూ ఉంటే, అమ్మో నన్ను కన్ఫ్యూజ్ చేయకమ్మి, నేను నిజం చెప్పేసేలా ఉన్నానని వైజయంతి నోరు జారుతుంది. ఏంటి అంటే మీరు నిజం దాస్తున్నట్లే కదా అని నిషి అంటుంటే, అయ్యో నేనేమి నిజం దాయటం లేదమ్మి, ఆ శ్రీవల్లి నా కూతురు కాదంటే మీరు ఎంత చెప్పినా నమ్మటం లేదు కదా, మరి నా మానాన నన్ను వదిలేయండి అని వైజయంతి అంటుంది. ఇద్దరికిద్దరు తప్పులు చేసేసి బండ మా నెత్తి మీద పెట్టారు, మీరేమో హాయిగా ఉంటారు, ఈడ బాధపడవలసింది మేమే కదా అని ని నిషి తిడుతూ ఉంటే, చూడమ్మి నిజం తెలిసిన తర్వాత నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతావు, నీకిప్పుడు అర్థం కాదులే అని వైజయంతి అంటే, ఆ రెండు కాళ్ళు నాకు విరగ్గొట్టాలన్నంత కోపం వస్తోంది, నేను కాళ్ళు పట్టుకోవటమా, ఉన్న మైండ్ కాస్త పోగొట్టుకోకండి అని నిషి అంటే, అమ్మో ఈ అమ్మిని అటువైపు నుంచి నరుక్కు వస్తేనే మేలని వైజయంతి మనసులో అనుకుంటూ, సరే అమ్మి నా గురించి వదిలేసే, ముందు ఆ శ్రీవల్లి సంగతి చూడు, ఎలా పంపించాలో ఆలోచించు అని వైజయంతి అంటే, ఏంటి దాని మీద చిన్న గీత పడినా కూడా ఆ జగదాత్రి వాళ్ళు మామయ్య కౌశికి వదిన నలుగురు నాలుగు స్తంభాల్లా కాపాడుకుంటూ ఉన్నారు, మనమేం చేస్తామని నిషి అంటే, పెళ్లి చేసి పంపించేస్తే సరిపోతుంది కదా అని వైజయంతి అంటుంది. ఓ తూరి మీ మామయ్య గురించి ఆలోచించమ్మి, కేదార్ గారికి ఈ ఆస్తిలో వాటా ఇస్తానన్నట్లే ఇప్పుడు ఆ శ్రీవల్లికి కూడా ఆస్తిలో వాటా ఇస్తానంటాడు, అదే పెళ్లి చేసి పంపించేస్తే సరిపోతుంది కదా అని వైజయంతి అంటే, సరే ఏదో ఒకటి చేసి తగలడు అని నిషి అంటుంది. దాత్రి కేదార్ గార్డెన్లో నిలబడి వైజయంతి గురించే ఆలోచిస్తూ ఉంటారు. అత్తయ్య గారు ఖచ్చితంగా ఏదో దాస్తున్నారు, ఆ బలమైన కారణం ఏంటన్నది మనం కనుక్కోవాలి, ఆ పేపర్ని కూడా కావాలనే ఎందుకో కాల్చారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి నీ వల్ల ఒకసారి, నిషి వల్ల ఒకసారి నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నేను పడిన బాధలన్నీ నువ్వు కూడా పడాలి అని ఇంద్రాణి లోపలికి వస్తుంటే, మేడం నిషి మీ దగ్గర అప్పు తీసుకుందని ఇప్పుడు కౌశికి గారికి తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా, ఎందుకు మేడం ఇలా చేస్తున్నారు అని రంగా ప్రశ్నిస్తూ ఉంటే, రే ఈ నిజం తెలిసిన మరుక్షణం కౌశికి కళ్ళల్లో ఉండే బాధ చూసావే, ఆ బాధ చూడటం కోసం నేను ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను అని ఇంద్రాణి లోపలికి వస్తుంటే, ఇది మళ్ళీ ఇలా లోపలికి వస్తోందేంటి, అప్పుడు నేనేమో కలగన్నాను, ఇప్పుడు కనుక ఈ నిజం బయటపడితే ఖచ్చితంగా ఆ కల నిజమైపోతుంది, ఎవరూ చూడకముందే ఇంద్రాణిని ఇక్కడి నుంచి పంపించేసేయాలి అని నిషి అనుకుంటూ, ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు, నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను, ముందు వెళ్తావా లేదా అని బయటికి వచ్చి చెప్తూ ఉంటే, చూడు నిషి నేను మాత్రం వచ్చే తీరుతాను, ఎందుకంటే నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు కదా అని. ఏంటి మరి ఇంతలా భయపడిపోతున్నావు, నేను చూస్తున్నది నిషినేనా అని ఇంద్రాణి మాట్లాడుతూ ఉంటే అప్పుడే దాత్రి వీళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి డబ్బుల సంగతి దీనికి తెలిసిపోయిందా ఏంటి అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఇంద్రాణి, మేము ఎన్నిసార్లు మెడపట్టి గెంటుతున్నా కూడా ఇలా నువ్వు మాటి మాటికి వస్తున్నావు, మేము ఎన్నిసార్లైనా గెంటేయటానికి రెడీ, నీకు బుద్ధి లేదేమో అని దాత్రి అంటే, నన్నే ఎంత మాటంటావే అని ఇంద్రాణి దాత్రిపై విరుచుకుపడుతూ ఉంటే, మా వదిన చూసిందంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో, మా వదిన చూస్తే నీ సంగతి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో, మా నిషికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, లేకుంటే అని దాత్రి అంటే, ఏం చేస్తావే ఏం చేస్తావు అని ఇంద్రాణి అంటుంది. బట్టలు ఉతికి అంట్లు తోమిన చెయ్యి ఇది, కొడితే గోడకి అతుక్కుపోతావు అని దాత్రి వార్నింగ్ ఇస్తూ, అయినా ఏంటి నిషి, ఇంద్రాణి అంటే వదినికి అస్సలు నచ్చదు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇంటికి రానిస్తున్నావు, ఏదైనా అడిగితే కంగారు పడతావు, బిజినెస్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కదా, ఎందుకు నువ్వు రాణిస్తున్నావు అని దాత్రి అడుగుతూ ఉంటే, నీకెందుకే, మాకు మాకు 1.25 లక్ష ఉంటాయి, నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళు, లేదంటే అని కొట్టటానికి నిషి దాత్రి మీదికి వస్తుంటే నిషి అంటూ అప్పుడే కౌశికి అరుస్తూ అక్కడికి వస్తుంది. అయ్యో ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలి అని అక్కడికి వచ్చిన యువరాజ్ నిషి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. కేదార్, సుధాకర్, వైజయంతి కూడా అక్కడికి వస్తారు. ఎన్నిసార్లు చెప్పాలి నిషి, ఈ ఇంద్రానికి మన ఇంటి గేటు తొక్కే అర్హత కూడా లేదు, ఎందుకు వచ్చిందని కౌశికి అంటుంటే, సారీ వదిన ఇప్పుడే పంపించేస్తాను ఇంద్రాని, పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం అని నిషి పిలుస్తూ ఉంటుంది. అయినా ఇంద్రాణి ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ ఉంటుంది. ప్లీజ్ ఇంద్రాణి అని నిషిక బతిమలాడుతూ ఉంటే ఇంద్రాణి దర్జాగా వెళ్ళి అక్కడ ఉన్న ఒక సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. ఏంది ఈ అమ్మికి అసలు వినపడ్డం లేదా, తిక్కదానిలా ఇలా నవ్వుతూ కూర్చోంది, ఏంది అర్థం కావటం లేదా వెళ్ళమని చెప్తుంటే అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. మెడపట్టి గెంటేయటమే మిగిలింది అని దాత్రి కేదార్ అంటే అవునంటూ సుధాకర్ అంటాడు. అసలు మీరందరూ నేను చెప్పేది ఒక్కసారి వినండి, నేను నిషి కోసమే ఇక్కడికి వచ్చాను, మీ నిషిక నా దగ్గర 25 లక్షలు అప్పు చేసి తీసుకుంది అని ఇంద్రాని నిజం చెప్పేయటంతో హబ్బా అని నిషి యువరాజ్ తల పట్టుకుంటారు. ఏంటి కొత్త గేమ్ ప్లాన్ చేస్తున్నావా అని కేదార్ దాత్రి నిలదీస్తూ ఉంటారు. కావాలంటే మీ నిషినే అడగండి, నిషి నెక్లెస్ కొనింది కదా, దానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, నేనే ఇచ్చాను అని ఇంద్రాని కన్ఫర్మ్ చేయటంతో దొంగ కోడల ఇప్పుడు కౌశికి గ్రెనేడ్ పిన్ను పీకేసి మరీ చేతికి ఇచ్చినట్లయిపోయింది కదా, ఇప్పుడు కౌశికి ఏం చేస్తుందో ఏంటో, దొంగ కోడలు దొంగ కోడలని వైజయంతి తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నిష్క చెప్తున్నది నిజమా అని సుధాకర్ అడగటంతో అవును మామయ్య తీసుకున్నానని నిషి అంటుంది. విన్నారు కదా, నిషి ఇవ్వాల్సిన డబ్బుల కోసం నేను మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి వస్తూనే ఉంటాను, కాదనడానికి మీకు వీల్లేదు, హక్కు లేదు అని ఇంద్రాణి చెప్తుంది. ఏంది ఈ అమ్మి కౌశికి లోపలికి వెళ్ళింది, గన్ను తీసుకొచ్చి కాల్చి పడేస్తుందా ఏంటి అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి నిష్క ఎందుకు మాటి మాటికి ఇలాంటి తప్పులు చేస్తున్నావు, వదిన బాధపడుతుంది చూడు అని దాత్రి అంటే, నోరు ముయ్యవే, అసలు నువ్వే కనుక అడ్డు పడకపోయి ఉంటే ఎవరూ చూడకుండానే ఇంద్రాణిని ఇక్కడి నుంచి పంపించేసి ఉండేదాన్ని అని నిషి అంటే, చూడమ్మా నిష్క నువ్వు తప్పు చేసి జగదాత్రిని ఎందుకు తప్పు పడుతున్నావు అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. ఇక నోరు మూసుకుంటావా అని వైజయంతి నిషిని తిడుతూ ఉంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఎంత 25 లక్షలా అని అడగటంతో, కాదు 2 వారాలకు కలిపి మొత్తం 35 లక్షలు, 5 లక్షలు వడ్డీ అని లెక్క చెప్తుంది. వెంటనే కౌశికి చెక్ రాస్తూ ఉంటుంది.